విజువలైజేషన్ టెక్నిక్ చేద్దాం. అందరూ లేచి నిలబడి మళ్ళీ కూర్చోండి. ఎస్, మళ్ళీ ఒకసారి లేచి నిలబడి మళ్ళీ కూర్చోండి. ఓకే, రైట్. రిలాక్స్డ్గా కూర్చోండి. మీకు ఎలా రిలాక్స్గా ఉంటే అలాగా. Close your eyes. ఒక లోతైన శ్వాస తీసుకుని take a deep breath and slowly release. One more time, take a deep breath and slowly release. Relax. కంప్లీట్గా రిలాక్స్ అయిపోతున్న ఫీలింగ్ వస్తుంది. ఫ్రెండ్స్, మన మెదడు బాగా పని చేయాలి అని అంటే మనకి ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఇంపార్టెంట్. అందుకోసం మరొక లాంగ్ బ్రీత్ తీసుకొని స్లోగా రిలీజ్ చేయండి. మన మెదడు ఫుల్ యాక్టివేషన్లోకి వస్తుంది. దానికి తగినంత ఆక్సిజన్ అంది అద్భుతంగా అది మన మెదడును యాక్టివేట్ చేస్తుంది. ఒకసారి మీరు జస్ట్ మీ మదర్ను, ఫాదర్ను లేదా మిమ్మల్ని మీరు గుర్తు తెచ్చుకోండి. జస్ట్ మీ పేరు అలాగ అనుకోగానే, అమ్మ అనుకో, మదర్ అనుకోగానే మనకు అది కనిపించాలి, మమ్మీ అని. లేదా ఫాదర్ అంటే మీకు కనిపిస్తుంటుంది, గమనించండి. ఎస్, వాళ్ళకి మదర్కి ఫాదర్కి thanks చెప్పుకుందాం. ఇప్పుడు మిమ్మల్ని మీరు గుర్తు తెచ్చుకోండి. మీ హెయిర్ స్టైలు, మీ ఫేస్ ఎలా ఉన్నదో గుర్తు తెచ్చుకోండి. మిమ్మల్ని మీరు గమనిస్తే మీలో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎలా ఉన్నదో అబ్జర్వ్ చేయండి. ఎస్, I can అనిపిస్తునేటట్టుగా మిమ్మల్ని మీరు చూసుకోండి.
ఎందుకంటే you are a great personality, you are a wonderful guy. You are utilizing your mind power. Because you are a genius. Yes, I am genius. I am genius. I am genius. I am genius. Yes. I have the capability. I have so much of the time. I am utilizing my time. I am utilizing my capabilities. Yes, what I have the capabilities, I recognized. Already గుర్తించేశారు మీరు. What I have the capabilities. Yes, I can. Yes, I can. I have wonderful memory. I have wonderful memory. Yes, yes, yes. Slowly bow your heads. మెల్లగా మీ తలలు వంచండి. Very slowly.
మీ గడ్డం మీ శరీరాన్ని తాకేటట్టు. Touch your chin, your body. Slowly. Slowly open your eyes. Very slowly. మెల్లగా మీ తల పైకి ఎత్తండి. పూర్తిగా రిలాక్స్కి రండి. కంప్లీట్ రిలాక్స్ అవ్వండి మాస్టర్స్.